ప్రభునామమున వందనాలు. కొన్ని విషయాలను మనం దేవుని వాక్యం ద్వారా మనం నేర్చుకుందాం ప్రియులారా. క్రైస్తవ పురుషులు ఏమీ చేయకూడదు. నేటి దినాన మనం నేర్చుకునే అంశము క్రైస్తవ పురుషుడు ఏమీ చేయకూడదు అనేటివి మనము నేర్చుకుందాం ప్రియులారా. ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి వరకు మనం ఆలోచన చేద్దాం. ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి వరకు మనం చూద్దాం ప్రియులారా. ఆ పురుషులు ఏమి చేయకూడదు అనేటటువంటిది మనం చూస్తూ ఉంటున్నాము. ఇరవై ఐదు నుంచి ఐదో అధ్యాయం ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి వరకు చూద్దాం. పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి ప్రేమించి అది కలంకమైనను ముడత అయినను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలవబెట్టుకొనవలెనని వాక్యంతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. అటువలనే పురుషులు కూడా తమ సొంత శరీరములను వలె తమ భార్యలను ప్రేమింపబద్ధులై ఉన్నారు. తన భార్యను ప్రేమించువాడు తన్ను ప్రేమించుకొనుచున్నాడు. తన శరీరమును ద్వేషించువాడెవడును లేడు గాని ప్రతి వాడును దానిని పోషించి సంరక్షించి కొనును. మనము క్రీస్తు శరీరమునకు అవయవములమై ఉన్నాము గనక అలాగే క్రీస్తు కూడా సంఘమున సంఘమును పోషించి సంరక్షించుచున్నాడు. ఈ హేతువు చేత పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారిద్దరూ వారిద్దరూ ఏక శరీరం అగుదురు. అంటే దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉంటున్నది ఏమిటి అని అంటే, మరి అన్ని విషయాల్లో జ్ఞానముతో మరి ఉండాలి. అతడు తన భార్యను పిల్లలను తిట్టకూడదు అనేటటువంటి విషయాన్ని, అంటే దూషించడానికి ఎట్టి పరిస్థితుల్లో అవకాశం లేదు అని చెప్పి, అది ముడత అయినను కలంకమైనను అట్టిది మరి ఏదైనను కానీ మరి అంత గొప్పగా మాదిరికరంగా ఉండాలి, మరి తిట్టకూడదు అనేటటువంటి విషయాన్ని తన పిల్లల్ని జాగ్రత్తగా తన భార్యను జాగ్రత్తగా చూసుకోవడానికి దేవుని పోలిక ప్రకారంగా దేవుని చిత్తం ప్రకారంగా పురుషుడు చేయకూడనటువంటివి ఇక్కడ మనం చూస్తూ ఉంటున్నాం. ఎందుకు ఈ లేఖనాన్ని మనం ఆలోచన చేసినప్పుడు మన జీవితంలో మానవులమైనటువంటి అనేక మార్లు మనం తప్పిపోతూ ఉంటాం.
వాక్యానికి వ్యతిరేకంగా మనం కొన్నిసార్లు అందులో దూరిపోతూ ఉంటాం. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది ఏమిటి అని అంటే, మనం తప్పిపోవడానికి వీల్లేదు అని చెప్పి జ్ఞాపకము చేస్తూ ఉంటున్నది. పేతురు మొదటి పత్రిక మూడో అధ్యాయము ఏడో వచనంలో ఒక మాటను చూద్దాం. అటువలనే పురుషులారా, జీవమును కృపావరములలో మీ భార్యలు మీతో పాలివారై ఉన్నారని ఎరిగి ఎక్కువ బలహీనమైన ఘటమని భార్యను సన్మానించి మీ ప్రార్థనలకు అభ్యంతరం కలగకుండునట్లు జ్ఞానము చొప్పున వారితో కాపురము చేయుడి. జ్ఞానము చొప్పున వారితో కాపురము చేయుడి అని అంటే, మరి ప్రార్థనపూర్వకంగా జ్ఞానముతో మనము మన జీవితాలను కట్టుకోవాలి. ఎక్కడ కూడా అపవిత్రమైనటువంటి పద్ధతులు కానీ, అనాలోచితమైనటువంటి పద్ధతులు కానీ దేవునికి అవి ఇష్టమైనవి కావు అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంది. ఎందుకంటే వారు కూడా మనకు పాలి భాగస్తులు అనేటటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. జ్ఞానము చొప్పున వారితో కాపురము చేయుడని సెలవిచ్చి ఉంటున్నారు. తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము మరి పదకొండవ వచనాన్ని మనం ఆలోచన చేద్దాం ప్రియులారా. తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదకొండవ వచనాన్ని మనం ఆలోచన చేద్దాం. పదకొండు, తన రాజ్యమునకును మహిమకును మిమ్మును పిలుచుచున్న దేవునికి తగినట్టుగా మీరు నడుచుకొనవలెనని మేము మీలో ప్రతి వానిని హెచ్చరించుచు ధైర్యపరచుచు ధైర్యపరచుచు సాక్ష్యమిచ్చుచు తండ్రి తన బిడ్డల ఎడల నడుచుకొను రీతిగా మీలో ప్రతి వాని ఎడల మేము నడుచుకుంటామని మీకు తెలియను. అపొస్తలుడైనటువంటి పౌలు గారు గుర్తు చేస్తూ ఉంటున్నారు, మేము ఏ విధంగా మీ పట్ల నడుచుకొని ఉంటున్నాము, మీరు కూడా అదే విధంగా నడుచుకోండి. అంటే పురుషులు ఏ విధంగా అయితే ఉండాలనేటటువంటి విషయాన్ని మనం ఈ లేఖనాన్ని మనం ఆలోచన చేస్తాం. ఎందుకంటే అనేక విధాలుగా క్రైస్తవులు స్త్రీలకు ఏ బాధ్యతలు అయితే ఉన్నాయో క్రైస్తవ పురుషులకు కూడా అవే ఉన్నవి. ఇద్దరు సంఘ కార్యక్రమాలకు నమ్మకంగా హాజరు కావాలి. ఎందుకంటే హెబ్రీ పత్రిక పదో అధ్యాయం ఇరవై ఐదులో ఏమంటే, సమాజంగా కూడుట మీరు మానకుడి అని సెలవిచ్చి ఉంటున్నది. మరి ఆ కానుకలు సమర్పించుటలో ధారాళంగా ఉండాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహారో అధ్యాయం రెండో వచనంలో ఆ మాటను మనం చూస్తాం. అలాగనే పవిత్రమైనటువంటి జీవితాలు జీవించాలి. యాకోబు ఒకటి ఇరవై ఏడులో మనం చూస్తాం.
సువార్త వ్యాపకం చేయాలి. మత్తయి సువార్త ఎనిమిది ఇరవై ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో మనము మరియు ఇరవయో వచనంలో చూస్తాం. బైబిల్ చదివేటటువంటి విషయంలో మరి తిమోతి పత్రిక రెండవ తిమోతి పత్రిక రెండవ అధ్యాయము పదహైదవ వచనంలో మనం చూస్తాం. అపొస్తల కార్యం పదిహేడవ అధ్యాయము పదకొండవ వచనంలో మరి చూస్తాం. మరియు ఆత్మ సంబంధంగా ఎదగాలి అని అంటే పేతురు మొదటి పత్రిక రెండో అధ్యాయము రెండవ వచనంలో మనకు అవసరమై ఉంటున్నటువంటి అతి ప్రాముఖ్యమైనటువంటి విషయాలను ఈ లేఖనంలో మనం చూస్తూ ఉంటున్నాం. ఎందుకు మన జీవితాలను మనము చేయాల్సినవి ఏంటివో చేయకూడనటువంటివి ఏంటివో పురుషులను గురించినటువంటి కొన్ని విషయాలను ఈ సమయంలో మనం లేఖనాన్ని మనము జాగ్రత్తగా చూస్తాం. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పన్నెండవ అధ్యాయము మరి పద్దెనిమిదవ వచనాన్ని చూద్దాం. పన్నెండు పద్దెనిమిది. శక్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానంగా ఉండుడి. శక్యమైతే సమస్త మనుషులతోనూ సమాధానంగా ఉండుడి అని అంటే అతడు బలత్కారి అయి ఉండకూడదు అనేటటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. అలాగనే అనాచారిగా ఉండకూడదు అనేటటువంటి విషయాన్ని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని మనం ఆలోచన చేసినప్పుడు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి పత్రిక ఆరో అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని మనం చూద్దాం. ఆరు పద్దెనిమిది. సున్నతి పొందినవాడైన సున్నతి పొందినవాడెవడైనను పిలువబడనా పిలువబడేనా క్షమించండి, ఆరు పద్దెనిమిది. జారత్వమునకు దూరంగా పారిపోవుడి. మనుషుడు చేయు ప్రతి పాపమును దేహమునకు వెలుపల ఉన్నది గాని జారత్వం చేయువాడు జారత్వము చేయువాడు తన సొంత శరీరమునకు హానికరంగా పాపము చేయుచున్నాడు. తన సొంత శరీరానికి హానికరముగా పాపము చేయుచున్నాడు. పంతొమ్మిదవ వచనాన్ని కూడా మనం ఆలోచన చేస్తే, పాప మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడిన మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమే ఉన్నారని మీరు ఎరగరా, మీరు మీ సొత్తు కారు అనేటటువంటి విషయాన్ని మనం చూస్తాము. పురుషులు చాలా జాగ్రత్తగా చేయకూడనటువంటి విషయాలను మనము కొన్నిటిని మనం వెతుకుతూ ఉన్నాము, అన్వేషిస్తూ ఉన్నాము, చదువుతూ ఉంటున్నాము, నేర్చుకుంటూ ఉంటున్నాము. తిమోతి రెండవ పత్రికలో కొన్ని మాటల్ని మనం చూద్దాం. తిమోతి రెండవ పత్రిక తిమోతి రెండవ పత్రిక మూడవ అధ్యాయము నాలుగవ వచనాన్ని చూద్దాం. మూడు నాలుగు.
మూడు నాలుగును మనం చూద్దాం ప్రియులారా. ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవమును ఎక్కువగా ప్రేమించువారు. అంటే దేన్ని మనం ప్రేమించాలనో దేన్ని మనం చేయకూడదో దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. సుఖానుభవం ఎక్కువగా మనకు ఉండాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పి దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది ప్రియులారా. కాబట్టి మన జీవితంలో మరి ఐదో వచనాన్ని కూడా చూద్దాము. పైకి భక్తి గల వారి పైకి భక్తి గల వారిగా ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారునై ఉందురు. అట్టి ఇట్టి వారికి విముఖుడవై ఉండుము. అంటే భక్తి కలిగినటువంటి స్థితిలో ఉన్నటువంటి వారు, భక్తి లేనటువంటి స్థితిలో ఉన్నటువంటి వారు జాగ్రత్తగా అనంటే భక్తి కలిగినటువంటి వ్యక్తులు భక్తి లేనటువంటి వారి దగ్గర కూడా జాగ్రత్తగా ఉండమని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరచబడుతూ ఉంటున్నది. పురుషులు చేయకూడనటువంటి విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రియులారా. అలాగునే తీతు పత్రికలో మూడు మూడులో కూడా ఒక మాటను మనం చూస్తాం. తీతు మూడు మూడు తీతు మూడు మూడులో మూడు మూడులో ఒక మాట ఉంది. ఎందుకనగా మనము కూడా మునుపు అవివేకులమును అవిధేయులమును మోసపోయిన వారమును నానా విధములైన దురాశలకును భోగములకును దాసులమై దాసులమునై ఉండి దుష్టత్వమునందున అసూయ ఎందును కాలము గడుపుచు గడుపుచు అసహ్యమై ఒకనినొకడు ద్వేషించుచు ఉంటిమి గాని మన రక్షకుడైన దేవుని యొక్క దయ దయయు మానవుల ఎడల ఆయనకున్న ప్రేమయు ప్రత్యక్షమవునప్పుడు అని అంటే ఇక్కడ మనం చే నేర్చుకోవాల్సినటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని మనము ఏం చేయకూడదు అనేటటువంటి విషయాన్ని మనం గమనించాలి. చేయాల్సినవి, చేయకూడనివి. ఎందుకనగా ముందు మనము పాపులుగా అసహ్యులుగా ఉన్నటువంటి స్థితిలో మనం ఉన్నాము. అందుకనే దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటున్నది, మనము జాగ్రత్త కలిగి బ్రతకమని. పురుషుడు చేయకూడనటువంటి విషయాలు ఏవైతే ఉన్నావో మనకు బోధిస్తూ ఉంటూ ఉన్నాయి. అలాగున్నే అతడు ఉద్యోగం లేనివాడై లేక భావోద్రేకాలు లేనివాడై ఉండకూడదు. లూకా ఇరవై రెండో అధ్యాయాన్ని మనం చూద్దాం. లూకా ఇరవై రెండు లూకా ఇరవై రెండు అరవై రెండును మనం చూద్దాం.
వెలుపలికి పోయి సంతాపపడి ఏడ్చెను. యేసును పట్టుకొని మనుషులు యేసును పట్టుకొని మనుషులు అరవై మూడు ఆయనను అపహి అపహాసించి కొట్టి ఆయనను ముఖము కప్పి. ఇక్కడ అరవై రెండవ వచనాన్ని మనం చూసినప్పుడు, అరవై ఒకటి నుంచి చూసినప్పుడు, అప్పుడు ప్రభువు తిరిగి పేతురు వైపు చూచెను గనక పేతురు, నేడు కోడి కూయక మునుపు నీవు ముమ్మారు నన్ను ఎరగ ఎరగనందును నందు అని ప్రభువు తనతో చెప్పిన మాట జ్ఞాపకం చేసుకొని వెలుపలికి పోయి సంతాపపడి ఏడ్చెను. మనం కూడా చాలాసార్లు దేవుని విషయంలో, దేవుని ప్రేమ విషయంలో, దేవుడు చెప్పినటువంటి విషయంలో తప్పిపోతూ ఉంటాం. ఎంబడ ఉన్నటువంటి పేతురు గారు కూడా తప్పిపోయి ఉంటున్నారు. కాబట్టి మనం కూడా తప్పిపోవడానికి అవకాశం ఉంది. కాబట్టి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంది. యోహాను సువార్త మరి పదకొండవ అధ్యాయము, యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ముప్పై ఐదవ వచనాన్ని మనం ఆలోచన చేద్దాం. ముప్పై ఐదవ వచనాన్ని మనం ఆలోచన చేద్దాం ప్రియులారా. ముప్పై ఐదు, యేసు కన్నీళ్లు విడిచెను కాబట్టి యూదులు అతనిని ఎలాగు ప్రేమించనో చూడుడని చెప్పుకొనిరి. వారిలో కొందరు మరి యేసు కన్నీళ్లు విడుచుట అంటే తన యొక్క ప్రయాసం వ్యర్థం కాకూడదు, దేవుని చిత్తం ఈ లోకంలో జరగాలి, నెరవేర్చాలి అనేటటువంటి ఉద్దేశంతో మరి యేసు ప్రభు వారు కన్నీళ్లు విడిచినటువంటి మాటను మనం చూస్తాం. అలాగనే అపోస్తుల కార్యము ఇరవై అపోస్తుల కార్యం ఇరవై అధ్యాయము ముప్పై ఏడవ వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా. వారు పౌలును కోటలోనికి తీసుకొని పో పో పోనై ఉండగా అతడు పై అధికారిని చూచి, నేను నీతో ఒక మాట చెప్పవచ్చు చెప్పవచ్చునా అని అడిగాను. అందుకతడు, గ్రీకు భాష నీకు తెలియునా? ఈ దినములకు మునుపు రాజద్రోహమునకు రేపి నరహంతకులైన నాలుగు వేల మంది మనుషులను అరణ్యమునకు వెంటబెట్టుకొని పోయిన ఐగుప్త్యుడవు నీవు కావా అని అడిగాను. చూడండి ప్రియమైనటువంటి వారులారా, ముప్పై ఏడు వచనం చూస్తే వారు పౌలును కోటలోనికి తీసుకొని పోనై ఉండగా అతడు పై అధికారిని చూచి, నేను నీతో ఒక మాట చెప్పవచ్చునా అని అడిగాను. ఇక్కడ చెయ్యకూడనటువంటి విషయాలు, పురుషులు చేయకూడనటువంటి విషయాలను మనం చూస్తూ ఉంటున్నాం. చేయకూడనటువంటి విషయాలు అని అంటే భార్యను, పిల్లల్ని ప్రేమించేవారిగా, సంఘాన్ని ప్రేమించేవారిగా, సంఘానికి లోబడి జీవించేవారిగా, సంఘం పట్ల ప్రేమానురాగాలు కలిగినటువంటి వారిగా, సంఘానికి ఆతిథ్యం ఇచ్చేటటువంటి వారిగా, సంఘ క్షేమాభివృద్ధి కొరకు ప్రార్థించేటటువంటి వారిగా, సంఘ అవసరతలో తోడ్పాటు అందించేటటువంటి వారిగా, సంఘ క్షేమాభివృద్ధి కొరకు ప్రయాసపడేటటువంటి వారిగా, ఆత్మల భారం కలిగి ముందుకు కొనసాగించేటటువంటి వాడిగా ఉండాలి. కానీ ఈ లోకంలో పడిపోయేటటువంటి స్థితిలో, తప్పిపోయేటటువంటి స్థితిలో మనం ఉండవద్దు అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. ముఖ్యంగా కుటుంబంలో తన పిల్లల్ని, తన భార్యను ప్రేమించేటటువంటి విషయంలో అది ముడత అయినను కలంకమైనను క్రీస్తు ఏ విధంగా అయితే ప్రేమించాడో మనం కూడా అలాగున్నే ప్రేమించబద్ధులమై ఉన్నామనేటటువంటిది ఈ మాటల్ని మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి మరి దేవుని వాక్యాన్ని మనం శ్రద్ధగా మనం ఆలోచించి ముందుకు కొనసాగుదాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి వందనాలు నాయన. పురుషులు చేయకూడనివి అనే అంశం ద్వారా కొన్ని విషయాలను మేము నేర్చుకొని ఉంటున్నాం. ఇందులో మేము ఇంకా అధ్యయనం చేయాల్సినటువంటి విషయాలు చాలా ప్రాముఖ్యమై ఉంటున్నాయి. విశ్లేషణ చేయాల్సినటువంటి విషయాలు చాలా ప్రాముఖ్యమై ఉంటున్నాయి. వివరణ ఇవ్వాల్సినటువంటిది చాలా ప్రాముఖ్యమై ఉంటున్నది. నాయన మీ కృపచేత నాయన బలపరిచి మీ చిత్తాన్ని మా పట్ల నెరవేర్చి నడిపించమని వాక్యం వింటున్నటువంటి మా ప్రియులందరినీ, వారి కుటుంబాలను, వంశవృక్షాలను మీరు దీవించి ఆశీర్వదించి రాబోయే ఉగ్రత నుంచి, అపాయం నుంచి తప్పించి మీ మేళ్ల చేత నింపి ఆశీర్వదించమని ఈ మనవులు మీ కుమారుడు, మా ప్రాణరక్షకుడు, మాకై మరణం పొంది సమాధి చేయబడి తిరిగి లేచిన నజరేయుడైన యేసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికి ప్రభు నామమున వందనాలు.